శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ అధినేత వెల్లంపల్లి కేశవరావు ఆధ్వర్యంలో స్పెషల్ పేలపిండి పంపిణీ. నర్సరావుపేట పట్టణంలోని శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలోని ఆదివారం స్థానిక గాంధీ చౌక్ వద్ద గల మహాలక్ష్మి అమ్మవారి చెట్టు దగ్గర ట్రస్ట్ చైర్మన్ ఎల్లంపల్లి కేశవరావు ఆధ్వర్యంలో తొలి ఏకాదశి సందర్భంగా స్పెషల్ పేలపిండి ప్రసాదం బాక్సులను ఐదు వందల మందికి పంపిణీ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సరావుపేట నియోజకవర్గ టీడీపీ ప్రోగ్రాం కన్వీనర్ తాళ్ళూరి సత్యనారాయణ, శ్రీ వాసవి మిత్రమండలి అధ్యక్షులు చేగు వెంకటేశ్వరరావు, పూనూరి కృష్ణకుమారి, నేరల విజయలక్ష్మి, వాసవి క్లబ్ పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి పోతుగంటి రమేష్, జగన్నాథరావు, జక్కా రవి, పొట్టి వెంకటేశ్వర్లు, బుల్లి బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
ఏ బాబుందివా?
అటు తిరుగు. దాయ్యా, రండి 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 రండి.
ఇక నుంచి అన్ని నీయే, ఇక మీరుండాలి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా మా కల్పవల్లి సేవా ట్రస్ట్ అనేది దాదాపుగా పదహారు సంవత్సరాల నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి తొలి ఏకాదశికి పేలపిండి, అలాగే వినాయక చవితికి మట్టి వినాయకుడి బొమ్మలు, అలాగే వర్షాకాల వర్ష ఋతువులో పూల మొక్కల పంపిణీ కార్యక్రమం, అలాగే పుస్తకాల పంపిణీ కార్యక్రమం, అలాగే కరోనా మందు కరోనా వచ్చి కూడా మందులు పంపిణీ చేశాము. అదేవిధంగా స్కూల్ పిల్లలు ఏమైనా కావాలన్నా వాళ్ళకి వసతులు కల్పించడము, మరియు వికలాంగులకు ట్రైసైకిల్స్ కానీ, అలాగే యాంటీక్రాఫ్ట్ ఇంకేమైనా వస్తువులు కావాలన్నా వాళ్ళు ప్రొవైడ్ చేయడం మా స్నేహితుల ద్వారా, అలాగే చేదోడు వాదోడుగా మా కమిటీ మెంబర్లు, అలాగే రమేష్ గారు, అలాగే మనవా చిరంజీవి గారు, వెంకటేశ్వర గారు, కృష్ణకుమార్ గారు, అలాగే మా మిత్రులు జగన్నాథ గారు, జక్కా రవిశంకర్ గారు, అలాగే పు- పుట్టి వెంకటేశ్వర గారు, అలాగే ఇంకా ఇతర మిత్రులు కూడా మాకు చేదోడు వాదోడుకుంటూ మా సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే ముందుగా సేవకులు లేకపోతే మే యజమాని లేడు. అందువలన ముందు వాళ్ళు మనం గౌరవించుకోవటం సాంప్రదాయం నాకు ఎల్లప్పుడూ కూడా మొట్టమొదటి కూడా. ఈ కార్యక్రమం అనేక ఇంకా చేయాలని నాకు సంకల్పం ఉంది. మన స్నేహితులను కూడా మాకు చేదోడుగా ఓదోడుగా ఉంటానని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన చీఫ్ గెస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ విరమించుకున్నాను. జై హింద్.
జై వాసవి. ఈ రోజున మహాశివరాత్రి అంటే మా తొలి ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో పోయే మొదటి ఏక ఏకాదశిని ఏకాదశిని తొలి ఏకాదశిని అందరికీ కూడా ఆ రోజు నుంచే తొలి ఏకాదశిగా నాలుగు నెలల పాటు యోగా నిద్రలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు కాబట్టి ఆ రోజున ఆయనకు ఇష్టమైనటువంటి ఈ పేలపిండిని అందరికీ పంచి ఆయన యోగ నిద్రలోకి వెళ్తాడు. అందుకోసమని మన తొలి ఏకాదశిని ప్రత్యేకంగా మనం జరుపుకుంటాం. ఇక్కడి నుంచి నాలుగు నెలలు యోగ నిద్రలో శ్రీ మహావిష్ణువు పాలకడలపై నిద్రిస్తూ ఉంటాడు. అందుకోసం అని చెప్పి మనం ఈ తొలి ఏకాదశి రోజున ఈ పాలపిండిని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మొదలుపెట్టినటువంటి మా యొక్క మా ఎల్లంపల్లి కేశవరావు గారు, దీనికి ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి మన సేగు వెంకటేశ్వరరావు గారు, ఆ తర్వాత మన వెంకటేశ్వర మండవ వెంకటేశ్వరం గారు, రామకృష్ణ రామ కృష్ణ చైతన్య గారు, అలేంద్ర రాజేంద్ర గారు, తర్వాత వంకాయల ఆంజనేయులు గారు, ఈ ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన ఈ కమిటీ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇక నుంచి కూడా మనం ప్రతిరోజు కూడా అమ్మవారిని సేవించుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో సేగు వెంకటేశ్వరరావు గారి ద్వారా మన ఎల్లంపల్లి కేశవరావు గారు చేయాలని చెప్పి కోరుకుంటూ మనసారా వీళ్ళందరికీ కూడా శుభం కలగాలని ఆ వాసవి మాతని ప్రార్థిస్తున్నాను.
వాళ్ళు కాదు మండవ.
సరే, వాడు తొమ్మిది గంటలకు వస్తాను.
ఈ రోజున తొలి ఏకాదశి సందర్భంగా నర్సరావుపేట పట్టణంలో శ్రీ భవానీ కంగన్స్ దగ్గర ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం దగ్గర శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ చైర్మన్ వెల్లంపల్లి కేశవరావు ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మందికి ఈ రోజున స్పెషల్ పేలపిండి ప్రసాద పంపిణీ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సరావుపేట నియోజకవర్గ ప్రోగ్రాం చైర్మన్ శ్రీ తాళ్ళూరి సత్యనారాయణ గారు వచ్చి ప్రారంభం చేసినారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ పల్నాడు జిల్లా కార్యదర్శి రమేష్ గారు ఇచ్చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం అందరికీ ఆ పరమశివుని ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
వాసవి జై జై వాసవి. మానవ సేవే మాధవ సేవ అనే పరమావధిగా మన వెల్లంపల్లి కేశవరావు గారు స్థాపించిన శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిరంతరం సేవలు చేస్తుంటారు. ఏ చిన్న ఈవెంట్ వచ్చినా కూడా ఆయన నేను ముందున్నానని చెప్పి ప్రతి దానికి డెబ్బైలో కూడా పదిహేడులాగా చేస్తాడు. వ్యక్తిగా చేయలేదు, వ్యవస్థగా చేయొచ్చనే ఉద్దేశంతో, సదుద్దేశంతో కల్పవల్లి సేవా ట్రస్ట్ స్థాపించారు. వారు ఇంకా ఎన్నో ఎన్నో ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేసి ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన మన చీఫ్ గెస్ట్ సత్యనారాయణ గారికి, చేగు గారికి, మరి అలానే తదితర అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సేవలో పాలు పంచుకున్న నాకు చాలా ఆనందంగా ఉందని మరొకసారి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ కల్పతరు సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి కేశవరావు గారు ఆ అంటే మన సాంప్రదాయాలని మర్చిపోకుండా ప్రతి పండక్కి కూడా మనం ఎలా అయితే పూర్వకాలంలో మనం చేసుకునే వాళ్ళమో అదే విధంగా ఆ ఆ సాంప్రదాయాన్ని మర్చిపోకుండా తను ప్రతి సంవత్సరం ఇట్లా తొలి ఏకాదశికి పాలపిండి, వినాయక చవితికి మట్టి వినాయకుల్ని, అలాగే మా పరివారాలన్నీ పరిరక్షించడానికి మొక్కల పెంపకం అనేది ఎంత ముఖ్యమో అది ఆలోచించి ఆయన ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం మొక్కలు అందరికీ మొక్కలు ఇవ్వటం, అవి కూడా చాలా జాగ్రత్తగా పెంచుకోమని చెప్పటం, అలా ప్రతి విషయం కూడా ఒక ఆ, విలువ కలిగినటువంటి పనులు సేవా ట్రస్ట్ ద్వారా చేయటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి పనులు తొందరగా ఎవరు కూడా చేయరు. ఆ, వినూత్నంగా ఏదైనా సరే తను ఒక ఆలోచన వచ్చింది అంటే అది ఆచరణలో పెట్టడానికి ఆ, ఆ, చేగు వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే తన సభ్యులైనటువంటి ఆ, అంటే ట్రస్ట్ లో ఉన్నటువంటి సభ్యులైనటువంటి వారందరూ కూడా తనకి సహకారం అందించడం చాలా గొప్ప విషయము. ఈ కార్యక్రమంలో ఈ రోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. Thank you.